శ్రీమన్మహాభారతము యాభై ఏడవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము ముప్పై రెండు ముప్పై మూడు అధ్యాయముల ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, గరుడునికి దేవతలకు యుద్ధం జరుగుతోంది. అందరినీ ఓడించి, కొందరిని బాధించి, కొందరిని సంహరించి గరుత్మంతుడు అమృతం ఉన్న చోటికి వచ్చాడు. ఆ అమృతం చుట్టూ అగ్ని ఉంది. అప్పుడు గరుడు తతః నవత్యా నవతీర్ముఖానాం కృత్వా మహాత్మా గరుడః. అప్పుడు గరుడు ఎనిమిది వేల వందల ముఖములను కల్పించుకొని అనేక నదులలోని జలాన్ని పీల్చి ఆ అగ్ని మీద ఆ నీటిని వెదజల్లి చల్లార్చాడు. ఆ తర్వాత వెంటనే తన శరీరాన్ని తగ్గించుకున్నాడు, లోపలికి ప్రవేశించాడు. ఆ అమృతం దగ్గర ఒక చక్రం ఉంది. అది మహావేగంగా తిరుగుతుంది. చక్రపు అంచులు వాడిగా ఉన్నాయి. దానిని గరుడు చూశాడు. ఒక్క క్షణంలో తన శరీరాన్ని మరింత బాగా తగ్గించుకొని ఆ చక్రపు ఆకుల మధ్యలో నుండి ఒక్కసారిగా లోపలికి ప్రవేశించాడు. ఆ తర్వాత చక్రము క్రింద అమృత రక్షణ కోసమని రెండు పెద్ద పెద్ద పాములున్నాయి. అవి విషం క్రక్కుతూ భయంకరంగా ఉన్నాయి. ఆ సర్పాలను చూస్తే చాలు భస్మము కావలసిందే. ఆ రకంగా వాటి కళ్ళు కోపముతో మండుతున్నాయి. అయితే గరుత్మంతుడు వాటి కళ్ళల్లో దుమ్ము కొట్టి వాటిని పొడిచి వాటిని రెండు ముక్కలు చేసి వెంటనే అమృత పాత్రను తీసుకున్నాడు. ఇక పాత్రతో సహా పైకి ఎగిరాడు. అతడు గరుత్మంతుడు అమృతము చేజిక్కినా సరే త్రాగలేదు. త్వరగా ఆ చోటి నుండి వెళ్ళిపోవాలనే కోరికతోని ఆకాశములోనికి ఎగిరాడు. అది చూసి ఆ గరుత్మంతుడిలో ఉండేటటువంటి కార్యదీక్షను చూసి విష్ణునాచ తత్ ఆకాశే వైనతేయ సమేయివాన్ తస్య నారాయణః తుష్టుః తేన అలౌల్యేన కర్మణా.
సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడు ఆకాశములో ఆ గరుత్మంతునికి ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమై కార్యదీక్షకు మెచ్చి నీకు వరం ఇవ్వాలి అని అనుకుంటున్నాను అన్నాడు. వెంటనే గరుత్మంతుడు నీకు ధ్వజంగా ఉంటాను అన్నాడు. అంతేకాకుండా నాకు ముసలితనము మరణము లేకుండా వరం ఇవ్వు అని అడిగాడు. శ్రీమన్నారాయణుడు సరే అని వరం ఇచ్చాడు. ఆ తర్వాత గరుత్మంతుడు కూడా, ఓ దేవదేవా, నేను కూడా నీకు వరం ఇవ్వాలి అని అనుకుంటున్నా అన్నాడు. అప్పుడు శ్రీమన్నారాయణుడు తం వవ్రే వాహనం విష్ణు గరుత్మంతం మహాబలం, నువ్వు నాకు ఎల్లప్పుడూ వాహనంగా ఉండు అని భగవానుడు కోరాడు. అప్పుడు ఇక గరుత్మంతుడు శ్రీ మహావిష్ణువుకు వాహనమయ్యాడు. విష్ణుమూర్తి గరుడధ్వజుడు అయ్యాడు. అయితే ఆ రకంగా అమృతాన్ని హరించుకొని పోతూ ఉండేటటువంటి గరుత్మంతుని మీద ఇంద్రుడు తన వజ్రాయుధాన్ని ప్రయోగించాడు. అప్పుడు గరుత్మంతుడు, ఓ దేవేంద్ర, నీ వజ్రాయుధం దధీచి అనేటటువంటి ఒక మహర్షి యొక్క వెన్నెముకతో తయారయ్యింది. కాబట్టి ఆ ఆయుధాన్ని అవమానిస్తే ఆ మహనీయుడిని అవమానించినట్టే అవుతుందని, అందుకని ఆ మహర్షి యందు ఉండేటటువంటి గౌరవముతో ఈ వజ్రాయుధానికి నా ఒక్క ఈకను మాత్రం ఇస్తాను, తీసుకో. నీ వజ్రాయుధాన్ని ప్రయోగించినందుకు నా ఒక్క ఈకను ఇస్తాను, అసలు నువ్వు దాన్ని కూడా ఏమీ చేయలేవు అని ఒక్క ఈకను ఆ గరుత్మంతుడు వదిలేశాడు. అది చూసినటువంటి జనులు ఆ ఈక అతి సుందరముగా ఉండటం వలన అప్పటి నుండి గరుత్మంతుడు సుపర్ణోయం భవత్వితి, ఇక సుపర్ణుడు అయ్యాడు. ఇక ఇంద్రుడు కూడా ఆ ఖగోత్తముడిలో ఉండేటటువంటి బల పరాక్రమాలను చూసి, ఓ ఖగోత్తమా, ఓ గరుత్మంతుడా, నువ్వు సామాన్యుడివి కాదు, నీతో స్నేహాన్ని కోరుకుంటున్నాను అని దేవేంద్రుడు గరుత్మంతునితో అంటున్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన ఆచార్యవర్యుల గురువర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ స్వామికి మనని మనము సమర్పించుకుంటున్నాము అనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని మనమంతా భగవన్ తప్పకుండా చేస్తాం అంటూ ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.